హాయ్, నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veeraకి. ఈరోజు టాపిక్, మనం తెలుసో తెలియకో చేసే పనులు మనకు అవరోధాలుగా మారుతాయి ఎందువలన? అది ముఖ్యంగా అవగాహన లోపం, తొందరపాటు మరియు ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వలన, పరిస్థితుల పట్ల అవగాహన లేకపోవడం మరియు పరిస్థితులకు అనుకూలంగా లేకపోయినా అనుకున్నది చేసేయడం, దుడుకు స్వభావం, దీర్ఘకాలంలో వచ్చే సమస్యలు ఆలోచించకుండా తక్షణ ప్రయోజనం కోసం చేయడం, ఎవరో ఏదో అన్నారని కోపంలో చేసేయడం, ఆఖరిగా మనం చేసే స్నేహాల వల్ల కూడా మనం చేసే పనులు మనకి అవరోధాలుగా మారుతాయి. అవగాహన లోపంతో మనం చేసిన చేయబోయే పనులు మనకు అనేక ఇబ్బందులు కలిగించవచ్చు. ఉదాహరణకు సోషల్ మీడియాలో ఇబ్బందికరమైన పోస్టులు పెట్టడం ద్వారా లేదా నోటి దురుసు కారణంగా ఎమోషనల్ లేదా తొందరపాటుతో తీసుకునే నిర్ణయాలు ఎక్కువగా చేదు అనుభవాలను కలిగిస్తాయి. పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోకుండా మనం అనుకున్న పని అనుకున్నదే తడవుగా చేసేయడం వల్ల సమస్య వచ్చినప్పుడు మనం దాని ఎఫెక్ట్ చాలా కాలం భరించాలి. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం చిన్న మొత్తంగా చిన్న చిన్నగా పనులు మొదలుపెట్టి దాని మంచి చెడులు తెలుసుకుని నిర్ణయం తీసుకోవడం మంచిదా లేదా అని మనం బేరీజు వేసుకుని కుటుంబ సభ్యులతో కూడా చర్చించి అవసరమైతే అందులో అనుభవజ్ఞులైన వ్యక్తుల సలహాలు మరియు సహాయం తీసుకోవడం ఉత్తమం. మనం మన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి, మనం చేసే స్నేహం గురించి విశ్లేషించుకోవడం కూడా చాలా ముఖ్యం. మన అలవాట్లు దురలవాట్లకు, అవి దీర్ఘకాలిక వ్యసనాలకు దారితీయకుండా ఉండాలంటే మనం మన ఆలోచనలను మార్చుకోవాలి. తొందరపాటుతో ఏది చేయకూడదు, ఏది తొందరగా నమ్మకూడదు. ఆలోచించే నిర్ణయాలు తర్కించి సరిచూసుకున్న అడుగు ముందుకు వేయాలి. మనం వాటిని అభ్యాసంతో లోతుగా విశ్లేషించడం, గతంతో పోల్చుకోవడం, పరిష్కార మార్గాలను అన్వేషించడం మరియు జీవిత చరిత్రలు చదవడం, మన చుట్టూ జరిగిన మరియు జరుగుతున్న పరిణామాలను గమనించడం, జీవితంలో విజయం సాధించిన వారిని మరియు అపజయాలతో పరాజయం చెందిన వారిని, అందులో కొందరు వాటిని అధిగమించి ముందుకు వెళ్ళి విజయం సాధిస్తారు. వీరందరినీ గమనిస్తూ వారి జీవిత అనుభవాల నుంచి మనం మంచి నేర్చుకోవాలి. వాటిని ఉపయోగించుకుని మన అవరోధాలను అధిగమించి జీవితానికి అర్థం పరమార్థం ఉండేలా చేసుకోవాలి. ఏది ఎప్పుడూ తొందరపడే నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే మానసిక ఒత్తిడి నుంచి బయటపడాలంటే చేసే ప్రతి పని ఆలోచించి చేయడం, ధ్యానం మరియు మంచి సంగీతం వినడం, ముఖ్యంగా మంచి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండానే, మనం ఏం చేయకుండానే సమస్యలు మనల్ని వెంటాడతాయి. కానీ అవి కలకాలం నిలవవు. మన మనస్సు, మన క్రమశిక్షణ, మొక్కవని నమ్మకం వాటిని ఛేదించి మనల్ని ముందుకు నడిపిస్తాయి.
అంతవరకు మనం చాలా జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారం జీవితాన్ని, లక్ష్యాలను నడుచుకొని ముందుకు వెళ్ళాలి. మరొక విషయంలో మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. మీ ఎంవివిఎస్ రెడ్డి. నా ఛానల్ షేర్ మరియు లైక్, సబ్స్క్రైబ్ చేయండి.